శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలలో భాగంగా మనకు డోర్లు కానీ, కిటికీలు కానీ, లేదా అలమరలు అంటే కబోర్డ్స్, లేదా వెంటిలేటర్స్, లేదా మెట్లు, ఇలా ఏవైనా సరే సరి సంఖ్యలో ఉండాలా, బేసి సంఖ్యలో ఉండాలా అని ఇప్పటికీ చాలామంది, చాలా అంటే చాలామంది నేను విజిట్ వెళ్ళిన ప్రతి చోట ఇలా నన్ను అడుగుతూనే ఉన్నారండి. సార్ ఒకరు సరి సంఖ్యలో ఉన్నారన్నారు, కొంతమంది అసలు ఏ సంఖ్య అవసరం లేదంటున్నారు. కానీ మన శాస్త్రాల ప్రకారం అన్ని సరి సంఖ్యలో ఉండాలనేది ఆ పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళైతే ఏది అవసరం లేదు, ఈ సరి సంఖ్య, బేస్ సంఖ్య అంటే హార్డ్ నెంబర్, ఈవెన్ నెంబర్స్ ఇవన్నీ ఏవి అవసరం లేదు, ఎలా అయినా ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తా ఉన్నారు అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎందుకంటే ఈ సరి సంఖ్య అనేది అప్పటి ఇండ్లకు అలా కుదిరిందండి. అంటే పాత ఇండ్లకు, అంటే దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల ముందు కట్టిన ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ సరి సంఖ్య అంటే డోర్స్ పెట్టడం కానీ, కిటికీలు పెట్టడం కానీ, ఈ సరి సంఖ్య అనేది అప్పుడు వాళ్లకు మంచిది అనిపించింది. ఈ బేసి సంఖ్య అనేది కొన్ని విషయాలలో బేసి సంఖ్యలలో వాడేవాళ్ళు కాదండి వాళ్ళు. కాబట్టి అంటే అది ఏమైందంటే ఈ సరి సంఖ్య, బేసి సంఖ్య అనేది కొన్ని వాటికి వాడేవాళ్ళు. అది ఏమైందంటే రాను రాను మన ఇండ్లకు కూడా దాన్ని అలానే తీసుకొని వచ్చారండి. ఇందులో ఏమాత్రం నమ్మాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. సరి సంఖ్యలో ఉండాలనేది మాత్రం మీరు వదిలేయండి. ఖచ్చితంగా ఇప్పుడు కట్టే ఇండ్లకు సరి సంఖ్యలో పెట్టాలన్నా కూడా కుదరదు. ఒకవేళ మీకు కుదిరిందనుకోండి పెట్టండి, లేదు కుదరలేదనుకోండి పెట్టడం కుదరదని మీరు చాలా బాధపడిపోకండి. పెట్టినా పెట్టకపోయినా అంటే సరి సంఖ్యలో పెట్టిన డోర్స్ కానీ, విండోస్ కానీ, అలమర్లు కానీ, వెంటిలేటర్స్ ఏవైనా సరే, స్టెప్స్ కానీ సరి సంఖ్యలో పెట్టినా పెట్టకపోయినా మీకు ఎటువంటి నష్టము లేదండి. ఇది నా అనుభవంలో నేను చూశాను, నేనేదో సొంతంగా క్రియేట్ చేసుకొని మీకు చెప్పట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈవెన్ నెంబర్ అయినా హార్డ్ నెంబర్ అయినా ఏదైనా మనకు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదో పూర్వకాలంలో పెద్దలు చెప్పారు కదా అని మీరు సరి సంఖ్యలో ఉండాలా సరి సంఖ్యలో ఉండాలా అని దాన్నే పట్టుకొని మీరు ఉంటే మాత్రం మీరు కరెక్ట్గా డోర్స్ కానీ అల్మార్లు కానీ సెట్ చేసుకోలేరండి. ఇంకా కొంతమంది ఏం చెప్తా ఉంటారంటే ఈ డోర్స్ కానీ లేదా విండోలు కానీ లేదా స్టెప్స్ కానీ ఇవన్నీ కలిపితే సరి సంఖ్యలో రావాలంటారండి. ఇది ఎక్కడన్నా సాధ్యమా?
ఎవరో ఒకరో ఇద్దరితో సాధ్యపడవచ్చు, కానీ అందరికీ సాధ్యం కాదండి ఇప్పుడు కట్టే ఇండ్లకు. అలమరలు, అలాగే ఈ కబోర్డ్స్ ఏవైతే ఉంటాయో వీటిని ఇలా అన్ని సరి సంఖ్యలోకి తీసుకురావాలి. వెంటిలేటర్స్ ఇవైతే ఏవైతే ఇవన్నీ సరి సంఖ్యలోకి తీసుకురావాలి. ఇప్పుడు కూడా నన్ను మూర్ఖంగా అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎందుకంటే ఇది ఇలా ఎప్పుడు కూడా మీరు ఆలోచించకండి, అసలు ఏమాత్రం భయపడకండి. ఈ సరి సంఖ్య బేసి సంఖ్య అనేది మీరు దయచేసి వదిలేయండి. దీన్ని ఇప్పుడు కట్టే ఇండ్లకు ఏమాత్రము ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీకు కరెక్ట్గా door to door, window to window ఇవి మాత్రం కరెక్ట్గా ఒకే లైన్లో ఒకే వేలో వచ్చే విధంగా మాత్రమే పెట్టుకోండి. ఇది వాస్తు. అలా కాకుండా ఈ డోర్ ఇలా పెట్టి ఈ డోర్ కార్నరు ఈ డోర్ లేక పడే విధంగా ఇలా మాత్రం చేయకండి, ఇది రాంగ్ అవుతుంది. సరి సంఖ్యలో పెట్టాలా బేసి సంఖ్యలో పెట్టాలా అని ఇలా ఆలోచించి ఇలా ఈ డోర్ నుంచి ఈ కిటికీ కార్నర్లో పడడం, లేదా ఈ డోర్ నుంచి ఈ డోర్ కార్నర్లో పడడం, వెంటిలేటర్ కార్నర్లో పడడం, ఇలా మాత్రం చేయకండి. ఇది తప్పు. యాక్చువల్గా మీరు తెలుసుకోవాల్సినది ఇది సరి సంఖ్య బేసి సంఖ్య, అది కాదు మీరు తెలుసుకోవాల్సింది. చాలా మంది ఇలా సరి సంఖ్యలో పెట్టాలని డోర్లు, మా ఇంటికి ఏడు డోర్లే వచ్చాయండి, ఇంకొక డోర్ పెట్టుకోవాలి ఎనిమిది డోర్లు, లేదా ఎనిమిది తప్పితే పన్నెండు డోర్లు, అంటే తొమ్మిది పది పదకొండు అంటే ఇంకో మూడు డోర్లు మళ్ళీ దానికి ఎక్స్ట్రా తగిలేలా. అంటే మూడు డోర్లకు తక్కువలో తక్కువ ఉన్నా కూడా ఒక్కో డోర్ ముప్పై వేల రూపాయలు అవుతుందండి ఈ కాలంలోను. అంటే మళ్ళీ అదనంగా దానికి ఇంకో తొంభై వేలు అదనంగా పెట్టి ఈ డోర్లను ఇలా అనవసరంగా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేయడము. మీరు ఎక్కడైనా ఊరికి వెళ్ళినప్పుడు ఈ ఇంటికి సెక్యూరిటీ తక్కువైపోయి అక్కడ దొంగలు పడడం, ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మూర్ఖంగా ఆలోచించకండి. ఎప్పుడు ఏదో ఎవరో చెప్పారు సరి సంఖ్య సరి సంఖ్య అదే ఉండాలి అదే ఉండాలని మాత్రం మీరు ఇల్లు కట్టుకోవద్దండి. ఏ సంఖ్యలో ఉన్నా కూడా కరెక్ట్ గా door to door, window to window, ఇల్లు వాస్తుకి పరిసరాలు వాస్తు ఇవన్నీ కరెక్ట్ గా ఉంటే అది చాలండి. అంతేగాని కబోర్డ్స్ సరి సంఖ్యలో ఉండాలంటే ఇప్పుడు కుదురుతుందా అండి? ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎంత చిన్న ఇల్లు కట్టినా కూడా అందులో ఇంటీరియర్కే భారీగా ఖర్చు పెడుతున్నారు. ప్రతి రూమ్ లోనూ ఇలా కబోర్డ్స్ పెట్టుకోవడం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మన బట్టలు పెట్టుకోవడం, సరుకులు పెట్టి ఏవి కూడా బయటికి కనిపించకూడదు అనే ఒక ఉద్దేశంతో పెట్టుకుంటున్నారు, మంచిదే. కానీ వాటిని సరి సంఖ్యలో పెట్టడం కుదరదుందా? వాటిని కిటికీలని, విండోల్ని, అలాగే వెంటిలేటర్ ఇవన్నింటినీ కలిపి మళ్ళీ సరి సంఖ్యలోకి తీసుకురావడం కుదరవచ్చు, కుదరకపోవచ్చు. కాబట్టి ఇవి పెట్టాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు door to door, window window ఇవి కరెక్ట్ గా పెట్టుకోండి. ఇవి సరి సంఖ్యలో ఉండాల్సిన అవసరం ఏమాత్రం లేవు. అలాగే స్టెప్స్ కూడా చాలా మంది ఈ మెట్లు ఎక్కే మెట్లు ఒక సరి సంఖ్యలో ఉండాలి, లేదా దిగే మెట్లు బేస్ సంఖ్యలో ఇలా ఆలోచిస్తూ ఉంటారండి. ఇది కూడా కాదు, ఇది కూడా కుదరదు, ఇది కూడా పెట్టకపోయినా మీరు భయపడాల్సిన పని లేదు. దీని నుంచి మనకు ఎటువంటి వాస్తు దోషాలు రావు, ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక వీడియో కూడా ఇంతకు ముందే నేను చేశాను, అయినా కూడా ఇంకా కొంతమంది కాల్ చేస్తూనే ఉన్నారు, సరి సంఖ్యలో ఉండాలి, బేస్ సంఖ్యలో ఉండాలని ఫోన్లు చేస్తూనే ఉంటారు. మా ఇల్లు ఇలా కట్టామండి, అప్పుడు మాకు తెలియక ఏడు డోర్లే పెట్టాము, లేదా మూడు డోర్లే పెట్టాము, ఇంకోటి పెట్టమంటారా, లేదా పది డోర్లు పెట్టాము, అక్కడ సున్నా పడకూడదని పది డోర్లు పెట్టాము అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కాబట్టి మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదండి. సరి సంఖ్య అయినా బేస్ సంఖ్య అయినా మీకు కుదిరితే ఎన్ని కుదిరితే అన్ని మాత్రమే డోర్స్ పెట్టుకోండి, విండోస్ పెట్టుకోండి. అవి కూడా కరెక్ట్ గా ఒకే లైన్ లో వచ్చే విధంగా పెట్టుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఏమాత్రం భయపడకండి. Thank you, thank you so much.